బ్రేకింగ్ న్యూస్ రంగంలోకి దిగిన లక్ష్మీ ప్రణతి. మరి పులి ఆట మొదలైపోయింది. ఇన్ని రోజులు ఎప్పుడెప్పుడా మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చేది అంటూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు అభిమానులు. అయితే మరి ఆ రోజు రానే వచ్చింది. మరి ఈ రోజు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానుల కల నెరవేరిందనే చెప్పాలి. ఇన్ని రోజులుగా మరి దేవరా షూటింగ్లో బిజీగా ఉన్న మన ఎన్టీఆర్ ప్రస్తుతం ఇప్పుడు టిడిపి ఆఫీస్లో మరి చేరుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, టిడిపి ఆఫీస్లో కార్యకర్తలతో కలిసి ప్రత్యేకమైన సమావేశంలో కూడా పాల్గొన్నాడట. మరి అప్పుడా ఇప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న మరి ఆశ అయితే ఇప్పుడు చిగురించబోతుంది. మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రానే వచ్చేశాడు. ప్రజలకి మన ఎన్టీఆర్ అండా ఖచ్చితంగా ఉంటుంది అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా మన లక్ష్మీ ప్రణతి గారే స్వయంగా తెలియజేయడం అనేది సంతోషకరమైన వార్త. మరి ప్రస్తుతం మన ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాబోతున్నట్లు సమాచారం వినిపిస్తుంది. ఈ విషయం తెలిసి నందమూరి కుటుంబ సభ్యులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావాలని, ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తేనే మరి ఇప్పుడున్న పరిస్థితులు ఒక మలుపు తిరుగుతాయి అంటూ కూడా అభిమానులు సైతం తెలియజేస్తున్నారు. మరి ఇన్ని రోజులు మన ఎన్టీఆర్ గ్యాప్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, చాలా రోజుల నుంచి రాజకీయాల్లోకి రావాలని ఆలోచిస్తున్నాను, కాకపోతే మరి నేను వస్తాను, మరి ఎప్పుడనేది చెప్పను అంటూ కొన్ని రోజుల క్రితం మన ఎన్టీఆర్ తెలియజేశారు. మరి ఇప్పుడు మన ఎన్టీఆర్ఏ స్వయంగా రాజకీయాల్లోకి రాబోతున్నట్లు తెలియజేశాడు.